3 70 చెడొచ్చండమ్మ అనుకుంటున్నాను చెడొల నా చూడంనా చాలా సంతోషం మరో రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరికలు అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ఎన్నికలు వచ్చే వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ మండలం దొంతాలి ఎంపీటీసీ చుండీ అరుణమ్మ గారు దొంతాలి ఎంపీటీసీ చండి అరుణమ్మ గారు అదేవిధంగా చండి శంకరా యాదవ్ గారు వారితో పాటు వార్డు మెంబర్లు వారి మిత్రులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి చండీ శంకర యాదవ్ని చండీ అరుణమణి ఆ యొక్క వార్డు సభ్యుల్ని అందరినీ పేరు పేరున పార్టీలోకి స్వాగతిస్తూ ఉన్నాం ఇంకా కూడా మరిన్ని చేరికలు ఉన్నాయి అతి త్వరలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ముహూర్తం చూసుకుని వారి ముగ్గురు చరికలు కూడా ఉంటాయి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలుగా వ్యవహరిస్తూ ఉన్నారు దాదాపుగా నెల రోజులుగా చూస్తూ ఉన్నారు వాడవాడలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనేక మంది యువత ఎక్కడికక్కడ స్థానిక నాయకులు వీడి తెలుగుదేశం పార్టీలో చట్టమే కాకుండా అదేవిధంగా వివిధ ప్రజా సంఘాలు తటస్థులు సైతం ఈ ఎన్నికల వేళ తెలుగుదేశం జనసేనకి అండగా నిలవాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ముందుకు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా ఎన్నికలు వచ్చే వేళ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది వారందరినీ చేర్చుకుని పాత కొత్త తేడా లేకుండా అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు సాగుతామని చెప్పుకొని చరిత్ర సృష్టించే అతి పెద్ద మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన గెలవబోతుందని చెప్తాను నేను వైసీపీ పార్టీని ఈడి తెలుగుదేశం లేక రావడం కారణం ఏంటంటే వైసీపీ పార్టీలో గ్రామాల్లో ఉండే కార్యకర్తలకు కానీ లీడర్లుగా ఉండే వాళ్ళకి కానీ వైసీపీ పార్టీలో ఉండే నాయకులు ఒక ఇద్దరు ముగ్గురు ఉండరు నాయకులు మాకు వాళ్ళు ఆ కార్యకర్తలకు ఇచ్చే స్పందన బాగలేక అనేక కాలాల నుంచి సీదరన్న గిరన్న కాడ మేము అనుబంధమైన అనదములుగా ఉన్నాం కాబట్టి ఇక్కడిచ్చే స్పందన అక్కడ కార్యకర్తకు ఈట లేదని ప్రతి విలేజీలో కూడా నాకు మొరపెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు పక్క వాళ్ళల్లో కూడా అందుకని మనకు ఎక్కడ స్పందన ఉందో అది తెలుగుదేశం కానీ జనసేన కానీ ఎక్కడ స్పందన ఉందో అక్కడ గిరన్న సీదరన్నతో మేము ప్రయాణం చేసి ఎన్నికల్లో నడవాలని మేము ముందుకు వెళ్ళాం పార్టీ पन्जेतली गीती हुन् सन्तोष